నమస్కారం, welcome to 108 News Telugu. నా పేరు గౌరీ. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్. కిమ్స్ ఆస్పత్రిలో శ్రీతేజ్ను పరామర్శించిన అల్లు అర్జున్. ఏఐసీసీ కార్యాలయం వద్ద రైతు భరోసా యూటర్న్ పోస్టర్ల కలకలం. hMPV వైరస్ వ్యాప్తి, బాధితులకు గాంధీలో ప్రత్యేక ఏర్పాట్లు, గాంధీ ఆస్పత్రి డాక్టర్లు వెల్లడి. 2026 మార్చి నాటికి దేశంలో నక్సల్స్ కథ ముగిస్తాం, అమిత్ షా. పుష్ప 2 రిలీజ్ రోజున సంధ్యా థియేటర్ వద్ద జరిగిన ఘటనలో గాయపడి ప్రస్తుతం ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న శ్రీతేజ్ను ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ పరామర్శించారు. శ్రీతేజ్ ఆరోగ్య పరిస్థితిపై వైద్యులతో ఆరా తీశారు అల్లు అర్జున్. అలాగే తొక్కిసలాటలో మృతి చెందిన రేవతి కుటుంబాన్ని ఓదార్చాడు అల్లు అర్జున్. అల్లు అర్జున్తో పాటు టాలీవుడ్ ప్రముఖ నిర్మాత ఎఫ్డీసీ చైర్మన్ దిల్ రాజు కూడా కిమ్స్ ఆసుపత్రికి వచ్చి బాలుడిని పరామర్శించారు. పోలీసుల అనుమతితో అల్లు అర్జున్ కిమ్స్ ఆసుపత్రికి వెళ్లి శ్రీతేజ్ను పరామర్శించాడు. బన్నీ రాకతో కిమ్స్ ఆసుపత్రి వద్ద భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు పోలీసులు. గత 35 రోజులుగా కిమ్స్లో చికిత్స పొందుతున్న శ్రీతేజ్ ఆరోగ్యం ప్రస్తుతం నిలకడగా ఉంది. శ్రీతేజ్ త్వరగా కోలుకోవాలని ఆకాంక్షిస్తున్నానని తెలిపాడు అల్లు అర్జున్. పరామర్శ అనంతరం కిమ్స్ ఆసుపత్రి నుండి వెళ్లిపోయాడు అల్లు అర్జున్. దేశ రాజధాని ఢిల్లీలోని ఏఐసీసీ కార్యాలయం వద్ద కాంగ్రెస్ రైతు భరోసా యూటర్న్ పేరిట పోస్టర్లు కలకలం రేపాయి. రాహుల్ గాంధీ తెలంగాణకొచ్చి వరంగల్ డిక్లరేషన్ పేరు మీద తెలంగాణ రైతులకు ఎకరానికి 15,000 రూపాయల చొప్పున ఇస్తామని ప్రకటించారని, కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తరువాత 2024 సంవత్సరంలో రైతులకు ఒక్క రూపాయి కూడా విడుదల చేయలేదని పేర్కొంటూ ఈ పోస్టర్లు వెలిశాయి. అయితే వీటిని ఎవరు ఇక్కడ అంటించారో తెలియరాలేదు. hMPV కరోనా అంత ప్రమాదకరం కాదని గాంధీ ఆసుపత్రి వైద్యులు తెలిపారు. ఇది సాధారణ ఇన్ఫ్లుయెంజా మాత్రమేనని 4 నుంచి 7 రోజుల్లో తగ్గిపోతుందన్నారు. అటు బాధితులకు గాంధీలో ప్రత్యేక ఏర్పాట్లు చేసినట్లు చెప్పారు. సుమారు 600 ఆక్సిజన్ బెడ్స్, 450కి పైగా వెంటిలేటర్లు, 400 మానిటర్లు, 40,000 లీటర్ల లిక్విడ్ ఆక్సిజన్ ట్యాంకులు, వందలాది ఆక్సిజన్ సిలిండర్లు, పీడియాట్రిక్ వెంటిలేటర్లు అందుబాటులో ఉన్నాయన్నారు. ఛత్తీస్గఢ్లో మావోయిస్టులు పంజా విసిరిన ఘటనలో 9 మంది జవాన్లు మృతి చెందిన విషయం తెలిసిందే. దీనిపై కేంద్ర హోంమంత్రి అమిత్ షా తీవ్ర స్థాయిలో సంప్రదించారు. వచ్చే ఏడాది కల్లా దేశంలో మావోయిస్టులు ఎవరూ ఉండరని స్పష్టం చేశారు. దేశంలో 2026 మార్చి నాటికి నక్సలిజాన్ని పూర్తిగా నిర్మూలిస్తామని చెప్పారు. నక్సల్స్ దాడిలో జవాన్ల మృతి పట్ల అమిత్ షా సంతాపం తెలియజేశారు. ఆ వీర జవాన్ల కుటుంబాల్లో నెలకొన్న వేదనను మాటల్లో చెప్పలేమని పేర్కొన్నారు. వీర జవాన్ల ప్రాణ త్యాగాలు వృధా కానివ్వబోమని ప్రతిజ్ఞ చేశారు. భారతదేశ గడ్డపై నక్సల్స్ను పూర్తిగా తుడిచిపెట్టేస్తామని స్పష్టం చేశారు.
చూసారుగా, ఇవి ఇవాల్టి బులెటిన్ అప్డేట్స్. మరో బులెటిన్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు keep watching 108 News Telugu.